Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వారి యావత్ బాధలలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొని వచ్చెను. ఈ మాటల గురించి మనం ఆలోచన చేద్దాం. అనేక సందర్భాల్లో మనం దేవుని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన ఎక్కడో చాలా దూరంగా ఉన్నటువంటి దేవుడు, ఆయన పరలోకంలో మహిమ సింహాసనం మీద ఉన్నటువంటి దేవుడు. మనం ఇక్కడ ప్రార్థన చేస్తే, ఇక్కడ మనం పిలిస్తే ఎప్పుడుకు ఆయన స్పందిస్తాడు అనేటువంటి విధానంలో మన విశ్వాసం ఉంటుంది. అనేక మార్లు మన ప్రార్థనలు కూడా ఆ రీతిగానే ఉంటాయి. కానీ దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన మనకు సుదూరంగా ఉన్నటువంటి దేవుడు కాదు, కానీ ఎల్లప్పుడూ మనతో ఉన్నటువంటి దేవుడు అనేటువంటి సంగతిని దేవుని యొక్క వాక్యం పదే పదే మన జ్ఞాపకం చేస్తుంది. ఈ మాటలు మనం ఎల్లప్పుడూ కూడా గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, వారి యావత్ బాధలలో ఆయన బాధ నొందిన అంటూ ఉన్నాడు. అనగా ఈ లోకంలో దేవుని పిల్లలముగా మనము అనుభవించేటటువంటి ప్రతి బాధలోనూ ప్రతి పరిస్థితిలోనూ ఆయన మనతోనే ఉన్నటువంటి దేవుడు అనేటువంటి సంగతిని ఈ వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది. అంత మాత్రమే కాదు, పూర్వదినములన్నిటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. ఆయన మనల్ని ఎత్తుకునేవాడు, మనల్ని మోసేటటువంటి వాడు, మనల్ని నడిపించేటటువంటి వాడు, మనకు సహాయం చేసేటటువంటి వాడు. నీకు జ్ఞాపకం ఉన్నదో లేదో, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఆరోహణం అవుతున్నటువంటి సందర్భంలో చెప్పినటువంటి మాట, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అనేటువంటి సత్యాన్ని వారు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు దేవుని గురించి నీ ఆలోచన, ఒకవేళ ఆయన ఎక్కడో నాకు చాలా దూరంగా ఉన్నాడు, ఆయన స్పందించడం లేదు, ఆయన మాట్లాడడం లేదు అనేటువంటి ఆలోచనలే ఉంటే, అటువంటి విశ్వాసంలో నుంచి బయటకు వచ్చి నీ ప్రతి బాధలోనూ నీతో ఉన్నాడని, నీ వెన్నంటే ఉన్నాడని, నిన్ను నడిపిస్తూ ఉన్నటువంటి సంగతిని జ్ఞాపకం చేసుకో. ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు, ఆదరించేటటువంటి దేవుడై ఉన్నాడు. అటువంటి దేవుని కృపలో మనం ఉన్నాము అనేటువంటి సంగతిని గ్రహించి నిబ్బరము కలిగి నిశ్చయతను కలిగి మనం ముందు కొనసాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి శక్తిని మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, మీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.